భయపడకండి, అన్ని రకాలుగా నేను అండగా ఉంటా, అన్ని సహాయ సహకారాలు మీకు అందిస్తాం. మళ్ళా రేపు మనం మండలాలు గెలవాలి, జిల్లా పరిషత్లు గెలవాలి, సర్పంచ్లు గెలవాలి. దానికి ఇప్పటి నుంచే మీరు అందరూ కూడా కలిసిమెలిసి సమాయత్తం కావాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ బీఆర్ఎస్ లో చేసిన ప్రశాంత్ పాటిల్ గారికి మరోసారి స్వాగతం తెలియజేస్తూ నమస్కారం. జై తెలంగాణ. మీరేమో ఓట్లకు ఓట్లకు పైసలు వేసిండ్రు, కేసీఆర్ నాట్లకు నాట్లకు పైసలు వేసిండ్రు. పదకొండు సార్లు నాట్లకు నాట్లకు రైతు బంధు ఇచ్చిన నాయకుడు, రైతు బాంధవుడు కేసీఆర్. నువ్వు పార్లమెంట్ ఎలక్షన్లకు మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లకు ఓట్లకు ఓట్లకు పైసలు వేసినావు నువ్వు మధ్యలో రెండు ఎందుకు ఎగ్గొట్టినావు? దాని సంగతి చెప్పు ఫస్ట్. ఇలా కేసీఆర్ ఓట్ల గురించి ఎన్నడూ ఆలోచించలే. రైతు బంధు పెట్టినాడు ఓట్లు ఉన్నాయా? ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ మేము రైతు బంధు ఇస్తాము అని మీ లెక్క ఓట్లు వేయించుకున్నదా? గెలిచిన తర్వాత రైతుకు ఏం కావాలనో ఆలోచించి రెండు వేల పద్దెనిమిదిలో రైతు బంధును సృష్టించిండు కేసీఆర్. ఓట్ల కోసం చెప్పలేదు, మీరు చెప్పిండ్రు ఓట్ల కోసం. మీ కేసీఆర్ పదివేలు ఇచ్చిండు, మేమైతే పదిహేను వేలు ఇస్తామని ఓట్ల కోసం చెప్పి ఓట్ల వెనక ఎగబెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఓట్లప్పుడు చెప్పలే, రెండు వేల పద్దెనిమిదిలో మంచి మనసుతో ఆలోచించి ఓట్ల కంటే ముందే రైతు బంధు పెట్టిన నాయకుడు కేసీఆర్. కళ్యాణ లక్ష్మి మా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉందా? ఎప్పుడన్నా మేము గెలిస్తే ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పినామా? మీరు చెప్పారు. లక్షకు తులం బంగారం కలుపుతామని ఎగబెట్టిన వాళ్ళు మీరు. ఎలక్షన్లు అయినాక గెలిచిన ఏడాదిలోనే కళ్యాణ లక్ష్మి పథకాన్ని తెచ్చి ప్రజల మనసు గెలిచింది కేసీఆర్. మీకు మాకు తేడా. మేము ఓట్ల ఎన్నిక పెట్టినాం కళ్యాణ లక్ష్మి. ఓట్ల ముందు ఎలక్షన్లలో చెప్పలే, మేనిఫెస్టోలో చెప్పలే కేసీఆర్. ఓట్లు అయినాక కళ్యాణ లక్ష్మి తెచ్చిండు కేసీఆర్. మీరేమో ఓట్ల ముంగట తులం బంగారం కలుపుతామని ఏడాదిని అర్థమైన ఎగబెట్టిన చరిత్ర మీది. ఇది మీకు మాకున్న తేడా. మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్, కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు అబద్ధాలు మాట్లాడితే టీవీలో చూసిన వాళ్ళు నిన్ను ఏమనుకోవాలి, నిన్ను ఏమనుకుంటారు? అబద్ధాలు ఆడడంలో రేవంత్ రెడ్డికి కొత్త తమ్ముడు మొదలైండు అనుకుంటారు. జూటా వన్ జూటా టూ. ఇలా మీరు ఆ రకంగా మాట్లాడినంత మాత్రాన ప్రజలు అమాయకులు కాదు. ప్రజలకు తెలియదా? ఊర్లలో కేసీఆర్ ఉండగా రోజు చెత్త ఎత్తిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక చెత్తబండి బంద్ అయింది, ట్రాక్టర్ వత్తలేదు అనేది ప్రజలకు తెలియదా? కాలిపోయిన బుగ్గలు ఊర్లలో ప్రజలకు తెలివయా? దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ వత్తలేదు, సూది లేదు, మంది లేదు అనేది ప్రజలకు తెలియదా? ఇలా కాలేజీలో చదువుకునే పిల్లలకు ఇరవై నెలల నుంచి ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక నువ్వు పిల్లల చదువులు ఆగం చేసినావు అనే విషయం తల్లిదండ్రులకు తెలియదా? ప్రజలు మనకంటే తెలివైనటువంటి వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్. నువ్వు ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడి చిల్లర ఉపన్యాసాలు ఇస్తే ప్రజలు మిమ్మల్ని, మీ కాంగ్రెస్ పార్టీని మళ్ళా పదేళ్ళ దాకా మొలకెత్తనీయరు. నువ్వు ఏడాది అర్థంకెళ్ళి ఎలక్షన్ ఎందుకు పెట్టలేదే? నీకు భయం పట్టుకున్నది ఓడిపోతామని భయం పట్టుకొని ఇప్పుడేదో ఎలక్షన్ల పేరు మీద రైతు బంద్ చేసి నయా నాటకానికి తెరలేపారు, కొత్త కథ పెట్టిండ్రు మీరు. దాంట్లో కూడా చాలా కోతలు పెట్టిండ్రు. ఇవాళ బంక చెట్ల మీద మాట్లాడతాడు. అసలు కాంగ్రెస్ పార్టీ ఈ పద్దెనిమిది నెలల్లో యానన్న ఒక చెరువు.